హాయ్ అండి, ఇవాళ ఏంటంటే వీడియో చూడండి. ఈ అమ్మవారు ఎంత చక్కగా ఉన్నది, అమ్మవారు ఎంత చిన్నగా దారిలో పోతూ ఉంటే మేము ఎంట్రన్స్లో మాకు కనపడింది అమ్మవారు. ఇలాంటి అమ్మవారే మనం కూడా చేయించాము. త్వరలో అమ్మవారిని ప్రాణ ప్రతిష్ఠ అనేది పోస్తాము. చూడండి ఎంత బాగుంది అమ్మవారు. చాలామంది గంగమ్మకు నాగులు పడి ఉండదు అంటున్నారు, కానీ కొన్ని చోట్లయితే నాగులు పడి ఉంటుంది. నాకైతే నాగుపడి ఉండి చాలా చోట నేనే చూశాను. ఎలా ఉందో ఒక లైక్ కొట్టండి ఈ తల్లి, గంగమ్మ తల్లిని. మా ఏరియాలో మా అత్తగారింటికి పోయే రూట్లో ఈ అమ్మవారు ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చిన్న శూలము, రేకులు వేసేసారు పైన, బాగుంది, చాలా బాగుంది. ఏదో వాళ్ళ శక్తి కొద్దికి వాళ్ళకి తగినంతగా వాళ్ళు పెట్టుకొని అమ్మవారిని పూజించడం జరిగింది. Okay friends, bye.